అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారికి జూలై 3వ తారీఖు గురువారం రోజున కొత్త వ్యక్తి రాకతో మీ లైఫ్ అనేది టోటల్గా మారబోతుంది. మరి ఇంతకీ జూలై 3వ తేదీ గురువారం రోజు తులారాశి వారికి ఒక కొత్త వ్యక్తి ఏ విధంగా రాబోతున్నారు, వారి యొక్క రాకతో మీ యొక్క లైఫ్ అనేది ఏ విధంగా చేంజ్ కాబోతుంది, ఎలా ఉండబోతుంది, గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నాయి, రాబోయే రోజులలో మీకు పండితులు ఏమని సూచన చేస్తున్నారు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తులారాశి వారికి జూలై 3వ తేదీ గురువారం మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రావడం వలన మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. అంతా మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలోకి జూలై 3వ తేదీ గురువారం రోజు మీ తలరాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఇక మీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, అసలు తులారాశి జాతకులకు ఒక వ్యక్తి వల్ల వీరు ఏ విధంగా మహజాతకులా ఉంటారు, మీరు కోరుకున్న ఏ విధంగా జరిగి తీరుతాయి అనేటివన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ రాశి గల వారు చాలా మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన చేస్తారు. అంటే ఏ పనైనా సరే అప్పుడే స్టార్ట్ చేస్తారనమాట. ఇక ఈ రాశి వారు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చేస్తుంటారు. ఎటువంటి ఆశ దురుద్దేశం లేకుండా పనులను చక్కగా పూర్తి చేస్తారు. తమ ఆలోచనలు ఎవరితోనూ కూడా అసలు ఎవరికి కూడా తెలియనీయకుండా ఉంటారు. ఈ రాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు, అంటే బాధపడిపోతుంటారు వారిలో వారులే అనమాట. అదేవిధంగా కొన్ని విషయాలు వెంటనే నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. ఏ నిర్ణయం తీసుకోక ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. దీని ఫలితంగా తులారాశి వారు కొన్ని సానుకూల సమస్యలకు చిక్కుకుంటారు. కాబట్టి కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక తులారాశిలో పుట్టిన చాలామంది వ్యక్తులు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వారికి కొంత వారి వద్ద అమౌంట్ అనేది డబ్బు అనేది కాస్త కొంచెమే ఉందనుకోండి. ఇక తులారాశిలో పుట్టిన చాలామంది వ్యక్తులు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వారి వద్ద కాస్త అంతో ఇంతో మాత్రమే డబ్బు ఉన్నప్పుడు కూడా ఉన్న దాంట్లో కాస్త దానం చేసే గుణం కలిగి ఉంటారనమాట. ఎవరికైనా సరే పెట్టే చెయ్యి అంటే వారి వద్ద అయ్యో ఇంతే ఉంది కదా ఎవరికి సహాయం చేస్తే అనే గుణం కన్నా ఎవరి ఇంటి ముందుకు వచ్చి దేహి అని చెప్పి వారు అర్థిస్తే కనుక ఖచ్చితంగా వారికి ఉన్న దాంట్లో వారు తినే దాంట్లో సరే పెట్టే గుణం అయితే వీటిలో చాలా ఎక్కువ మందికి అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి వారు ఎవరినైనా సరే చూసే ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఎవరికైనా సరే మీ కొలీగ్స్ కానివ్వండి, ఆఫీసులో ఇంట్లో వ్యక్తులు కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చాలామంది కూడా ఈ యొక్క తులారాశి వారు అందరూ కూడా చాలా అంటే ఇష్టపడుతుంటారు. ఎందుకు అంటే వీరికి చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనలు అయితే ఉన్నతమైనటువంటి స్వభావం వీరి ఈ యొక్క అంటే చాలా ఉన్నతంగా ఉంటుందన్నమాట. వీరి యొక్క ఆశయాలు కానీ, వీరి యొక్క మనస్తత్వం కానీ, వీరి యొక్క మాట తీరు కానివ్వండి, చాలా అంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. ఎందుకంటే వీరిని చాలామంది ఇష్టపడుతుంటారు. ఇక ఎవరిని కూడా ఎగతాళి చేసి మాట్లాడడం అనేది తులరాశి వారికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా ముఖం పైన ఆఫీస్ మాట్లాడడానికి ఎక్కువ లైక్ చేస్తుంటారు. తాము చేసే పనిలో మాటలు కాకుండా చేతల్లో చూపిస్తారు. తులారాశి వారు కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. డబ్బులను మరీ వేస్ట్గా ఖర్చు పెట్టడం వీరికి అస్సలు నచ్చదనమాట. ఇక తులారాశి వారు ఎక్కువగా బయట ఫుడ్ను లైక్ చేయరు, ఇంటి ఫుడ్నే లైక్ చేస్తుంటారు. ఇక తప్పదు అనుకుంటే తప్ప మిగిలిన టైంలో బయట ఫుడ్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు. ఇక ఏదైనా ఒక పని అనుకుంటే అది అయ్యే విధానంగానే వారి యొక్క ప్రయత్నాలు ఉంటాయి కానీ ఎప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వరనమాట. ఏ పనిని మధ్యలో వదిలేయరు. ఇక విజయ దిశగా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు వారు. కానీ ఎప్పుడు ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితి వీరికైతే ఉన్నా కానీ తగ్గించుకుంటూ ఏదైనా సరే మీకు ప్రయత్నం ద్వారా ఏదైనా అడ్డంకులు ఉంటే వాటన్నిటిని కూడా తొలగించుకుంటూ వెళ్తారు. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఒక్కొక్కసారి కాస్త ఇబ్బంది పెడుతుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాశి వ్యక్తులు మీకున్నటువంటి కోపాన్ని కానీ ఆవేశాన్ని కానీ కొంచెం తగ్గించుకుంటే మీ జీవితం ఇంకా బాగుంటుంది. ఎవరికైనా కనుక మీకు ఎటువంటి ఫలితాలు రాకుండా ఇబ్బంది పడుతుంటారో దానికి కారణం మీరు ఆవేశం, మీరు ఏవైతే మొండితనం, పెంకితనం అంటారు కదా, పట్టిన పట్టే విడవకపోవడం కొన్నిసార్లు తగ్గాలి. తగ్గితేనే మనకి ఏదైనా సరే రావడం అనేది మన జీవితంలో రావడం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకుని కోపతాపాలు ఇవేవి కూడా సాధించలేము ఈ వ్యక్తులను కూడా. కాబట్టి ఈ యొక్క ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకొని మీ జీవితం అనేది ఇప్పుడు ఉన్న పొజిషన్ కంటే బెటర్ పొజిషన్కి వెళ్తారు. ఇక ఈ రాశి వ్యక్తులు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో చాలా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో మంచి ఎక్స్పీరియన్స్, నేర్పును కలిగి ఉంటారు. అలాగే కుటుంబ విషయాల్లో ఒడిదుడుకులను లేడైనా తక్కువ సమయంలో అన్ని సర్దుకుంటాయి. అవసరమైన సమయాలలో డబ్బు అనేది లభించి మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తుంది. ఇక ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయుల యొక్క అవసరాలకి డబ్బులు సర్దుబాటు చేసి వారికి సక్సెస్కు సహాయం చేస్తారు. సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాలు ఉన్న వారి వల్ల అన్యాయానికి గురవుతారు. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి వీరికి తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా మొన్నటి వరకు మాత్రమే ఫలితం, కానీ ఇక నుంచి మీకైతే మంచి రోజులేనండి. అవునండి, పూర్వజన్మ పుణ్యఫలం. ఎందుకు అంటే జూలై 3వ తేదీ గురువారం తులరాశి వారికి ఒక కొత్త వ్యక్తి రాకతో మీ యొక్క లైఫ్ అనేది పూర్తిగా మారిపోతుంది. అవునండి, దాంతో మీరు త్వరగా నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి రాక మీకు అన్ని విధాలు కూడా బాగా కలిసి వస్తుంది. అతడి వల్ల టోటల్గా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అతడు మరెవరో కాదండి, మీ మంచి కోరిక, గొప్ప మనసున్న వ్యక్తి. అతడు ఇచ్చే సలహాలు మీకు ఎంత హెల్ప్ అవుతాయి. అతడు మీ చుట్టుపక్కల ఉండవచ్చు, లేదంటే ఉద్యోగస్తులు ఒక ఆఫీస్లో చూడవచ్చు, వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారం చేసే ప్రదేశంలో ఉండవచ్చు, వృత్తిలో కానివ్వండి, లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల మీ స్నేహితుల రూపంలో కానీ, వెల్వేష రూపంలో కానివ్వండి, లేదంటే ఒక అపరిచిత వ్యక్తిగా మీరు ఒక అన్నోన్ పర్సన్గా మీకు పరిచయం అయ్యి అతనే మీకు బెస్ట్ పర్సన్గా, మీకు రోల్ మోడల్గా వ్యక్తి మీకు ఉండవచ్చు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆ వ్యక్తి రాక మీకు రాబడి జరుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. ముఖ్యంగా తులారాశి వారి జీవితంలో ఇక నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతుంది. మీ జీవితం ఎంతో వినూత్నంగా, చాలా కొత్తగా, డిఫరెంట్గా మారబోతుంది. ఇదంతా జరగడానికి కేవలం ఆ యొక్క వ్యక్తేనండి. అతని చుట్టూ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల మీకు రాబోయే రోజులలో బాగా కలిసి రాబోతుంది. ఆ వ్యక్తి రాక చాలా అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఒక డివోషనల్ పరంగా కూడా మనం చూసుకుంటే, ఒక వారి యొక్క ఆరో ప్రకారం చూసుకున్నట్లయితే కనుక డివోషనల్ పర్సన్గా అతడు చాలా బాగా కనిపిస్తారనమాట. అతడు ఏది చెప్పినా సరే, ఒక మనము భగవద్గీతలో ఒక వాక్యం విన్నా కానీ, లేదంటే ఏదైనా సరే ఒక పురాణాల్లో ఒక ఏదైనా సరే ఒక దైవత్వానికి సంబంధించిన ఏదైనా సరే ఒక భగవద్గీత, లేదు అంటే ఒక రామాయణం, వీటిలో ఎవరు ఏదైనా ఒక వాక్యం వింటే మనకి ఏదో విధంగానైతే ఒళ్ళు పులకరిస్తుందో ఆ విధంగా మన వ్యక్తి మాట్లాడుతుంటే మీకు అది ఏది చెప్పినా సరే వినాలన్నమాట. ఆ వ్యక్తిని మార్చడానికి మీ దైవం మిమ్మల్ని ఆ వ్యక్తిని మీ వద్దకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు నెంబర్ 1గా అయితే ఎదిగేందుకు అప్పుడు సపోర్ట్ చేస్తారండి. ఇలా ఎప్పుడైనా సరే తులారాశి జీవితంలోకి మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చే అవకాశం చాలా వ్యక్తి కనబడుతున్నారు. ఆ వ్యక్తి మీ జీవితం మారిపోతుంది. తులారాశి వారు జూలై 3వ తేదీన ఒక వ్యక్తి రాక వల్ల మీ లైఫ్ ఏ విధంగా మారబోతుంది అనేది ఈరోజు తెలుసుకున్నాం కదా. జులై 3వ తేదీ గురువారం నాడు స్త్రీ వల్ల ఈ యొక్క మీ యొక్క తల్లి వల్ల మీ జీవితం మలుపు తిరుగుతుంది. కాబట్టి మీ యొక్క చెడ్డ రోజు నుంచి మంచి రోజులు చూడబోతున్నారు. కాబట్టి తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, మీ యొక్క తల్లి చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకొని చివరి వరకు తోడుగా ఉండండి. అయితే మీ యొక్క తల్లి వల్ల కూడా మీకు ఎన్నో రకాల శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ తల్లి ఈ విధంగా ఆర్థికంగా మీకు సహాయపడడం వల్ల మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయండి. ఏది కూడా ఎవరికి చెప్పుకోలేని బాధలు కూడా ఈ సమయంలో మీరు తల్లికి చెప్పుకుంటారు. ఇక దైవారాధన కూడా మీకు తోడవుతుంది. మీరు నిత్యం కొలిచే ఆ యొక్క దైవం మీకు తోడు ఉండటం వల్ల మీ తల్లి రూపంలో మీకు సహాయం చేస్తారు. ఇక బంధువులు కూడా మీకు ఈ సమయంలో సపోర్ట్గా ఉంటారండి. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారం రంగాలలో చాలా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. లాభాలు రావడం, ఆదాయం పెరగడం వల్ల మీకు రాబోయే రోజులలో ఆర్థికంగా మీరు ఎంతో స్థిరపడతారు. జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడనంత డబ్బును చూస్తారు. సమస్యలు ఉన్నవారు కూడా పైకి వస్తారు. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా ఎన్నో రకాలుగా ప్రాఫిట్ను చూస్తారు తులారాశి వారు. మీరు సొంతంగా వ్యాపారం చేస్తున్నట్లయితే అది కూడా మీకు లాభాల బాట పడుతుంది. అలాగే మీకు అన్ని రకాలుగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. జ్యోతిష పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి తులారాశి వారికి ప్రతి ఒక్క విషయంలో కూడా అనుమానాలు అయితే ఉంటాయి. ఎప్పుడు కూడా ఈ రాశి వారు ఉత్సాహంగా ఏదో ఒక పని చేసుకుంటుంటారు. ఒత్తిగా అయితే ఖాళీగా అయితే ఉండరు. ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. మంచి ఆలోచన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తుంటారు. తమ తెలివితేటలు ప్రదర్శించి తమ పనులు వేగంగా చేస్తుంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే జూలై 3వ తేదీ గురువారం రోజు తులారాశి వారి జీవితంలో జాతకులకు ఒక స్త్రీ వల్లనైతే మీ జీవితం అనేది పూర్తిగా మలుపు తిరగబోతుంది. మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ వల్ల మీరు ఎంతో అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఒక స్త్రీ కారణంగా మీకు మంచి అవకాశం అయితే మంచి రోజు అయితే రాబోతున్నాయి. ఇకపోతే ఆ స్త్రీ ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో మనం తప్పకుండా తెలుసుకుందాం కదండి. అయితే దానివల్ల ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు శుభ ఫలితాలు అయితే అందుకోబోతున్నారు. ఈరోజు అయితే పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు అయితే ఏవైనా ఉంటే అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయి. దీని అంతటికి కారణం ఎవరు అంటే ఆ యొక్క స్త్రీ అండి. అది ఎవరో కాదు, మీ అమ్మగారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.